Hi friends, welcome to our channel Telugu Muchata. బుల్లితెర నటి శిరీష అంటే వెంటనే గుర్తుపట్టలేకపోవచ్చేమో కానీ చెల్లెలి కాపురం సీరియల్లో హీరోయిన్ భూమి అంటే ప్రతి ఒక్క అభిమాని కూడా టక్కును గుర్తుపడతారు. ఇక ఆ సీరియల్ ద్వారా ఎంతో క్రేజ్ ను సంపాదించుకున్నారు నటి శిరీష. ఈ క్రమంలో తాజాగా శిరీష చాలా షాకింగ్ న్యూస్ చెప్పారు. తను భర్తతో విడిపోయినట్లు ప్రకటించారు. 11 ఏళ్ల వివాహ బంధానికి స్వస్తి పలుకున్నట్లు చెప్పుకొచ్చారు. మొగలి రేకులు సీరియల్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న శిరీష ఇక ఆ తర్వాత వరుసగా బ్యాక్ టు బ్యాక్ సీరియల్లో నటిస్తూ చాలా బిజీ నటిగా మారిపోయారు. స్వాతి చినుకులు, రాములమ్మ, మనసు మమత, కాంచన గంగ, నాతిశరామి వంటి సీరియల్స్ లో కీలక పాత్రలో నటించారు. ఇక శిరీష కెరియర్ ను మలుపు తిప్పిన సీరియల్ చెల్లెలు కాపురం. చెల్లెల కోసం మతి స్థిమితం లేని వ్యక్తిని పెళ్లాడి అతడిని ఎలా మార్చుకుంది అనే కథతో తెరకెక్కిన ఈ సీరియల్లో భూమి పాత్రలో నటించి మెప్పించారు. ఇక కెరియర్ పీక్ లో ఉన్నప్పుడే నవీన్ వల్లభనేనిని పెళ్లి చేసుకుంది శిరీష. ఇక వివాహం అనంతరం సీరియల్స్ లో నటిస్తూ వచ్చారు. ఈ దంపతులకు శ్రీయిష్ అనే బాబు కూడా ఉన్నారు. ఈ జోడీ అనేక ప్రోగ్రాంలు, షోలలో కూడా కనిపించి మెప్పించారు. ఇక సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా కూడా ఉంటుంటారు. అలాంటిది గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో కానీ షోలలో కానీ వీరిద్దరూ జంటగా కనిపించడం లేదు. దీంతో అభిమానులందరూ వీరు విడిపోయారా, విడాకులు తీసుకున్నారా అంటూ అనుమానాలు కూడా వ్యక్తం చేశారు. ఈ క్రమంలో తాజాగా వీటిపై స్పందిస్తూ శిరీష షాకింగ్ ప్రకటన చేశారు. నా అభిమానులు వ్యక్తిగత శ్రేయాభిలాషులతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను, నవీన్ ఒకప్పుడు భార్యాభర్తలు. మా నియంత్రణకు మించిన పరిస్థితుల కారణంగా విడిపోవాలని నిర్ణయించుకున్నాము. ఇలాంటి సమయంలో మమ్మల్ని అర్థం చేసుకుని మాకు ప్రైవసీ ఇవ్వాలని కోరుకుంటున్నాము. విమర్శలు వద్దు, ప్రేమ దయ పంచండి. నాకు నవీన్ పట్ల ఎంతో గౌరవం ఉంది. ఓ సెలబ్రిటీగా ఈ విషయాన్ని మీతో పంచుకోవడం ముఖ్యమని నేను భావిస్తున్నాను. మీరు మాపై చూపించే ప్రేమకు ఎప్పుడూ ధన్యవాదాలు అంటూ రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.